నా యాదవ సోదరులు ఒకప్పుడు రాజులు. అది శ్రీకృష్ణుడా, కాటమరాజా, మరొక రాజా, మరొక రాజా, యాదవులంతా రాజులు. ఆ రాజుల వారసత్వాన్ని గుండెల్లో పుణికిపుచ్చుకున్న ఆత్మ కట్టుకున్నవా ఈ కృష్ణానది మొత్తం యాదవ రాజులే. కృష్ణానది అంటే యాదవులే, గోదావరి నది తక్కువ, కృష్ణానది అంటే యాదవులు. యాదవులు పోయి రెడ్డి వాళ్ళ ఇంటికాడ నిలబడతారా? కాలు చేతులు కట్టుకొని చేతులు కట్టుకొని? ఏది యాదవరాజు. ఇంకో విషయం తెలుసా, రెడ్లకి యాభై ఏళ్ళ నుంచి గొల్లోళ్ళే పైసలు ఇస్తారు మక్కె తీసి. ఇలాంటి యాదవులు తమ పూర్వీకులు రాజవంశము, ప్రపంచానికే జ్ఞానం ఇచ్చిండ్రు యాదవులు, ప్రపంచాన్ని పరిపాలించిండ్రు రాజులు. కాకల రాజు, బీర్నీడు అని ఇద్దరు రాజులు అవతల కృష్ణానది ఒడ్డున బయట నుంచి వచ్చి రాజ్యాన్ని పరిపాలించిన రాజులు తెలంగాణలో కూడా రాజ్యాన్ని పరిపాలించారు. ఈ ఆత్మ ఉన్నదా యాదవులకి? ఆత్మ ఉంటే నువ్వు రెడ్ల కింద ఎట్లా పనిచేస్తావు? ఆ ఆత్మ ఉంటే నువ్వు ఎర్రగొర్రెల కింద ఎట్లా పనిచేస్తావు? వెంటనే యాదవరాజు ఏం చేయాలి? రాజ్యాంగం ఇచ్చిన ఆయుధంతో రెడ్డి ఎక్కడ పోటీ చేస్తే ఎదురుగా నిలబడి గుండెల మీద దిన్ని నువ్వు ఎమ్మెల్యే స్థానం సంపాదించాలి.